ఇది ఓ శోభ కథ. ప్రపంచంలో ఏ మహిళకి ఇలాంటి కష్టం రాకూడదు. ఎవరో చేసిన పాపానికి కేరళలోని కొచ్చిలో ఉండే శోభ బలైంది. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల పదహారున శోభ భర్త సజ్జు యథావిధిగా ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో కొంతమంది ఫోన్లో వీడియో చూస్తూ తెగ నవ్వుకుంటున్నారు. కానీ సజ్జుకి మాత్రం చూపించడం లేదు. ఇక అతని క్లోజ్ ఫ్రెండ్ అయిన లిట్టో కూడా ఆ వీడియోను చూపించేందుకు సాహసించలేదు. మీరందరూ వీడియో చూస్తున్నారు, నాకెందుకు చూపించడం లేదు, అందులో ఏముందో చూపించాలని రెండు రోజులు అడిగినా దాటవేస్తూ వచ్చారు అతని ఫ్రెండ్స్. చివరకు తనకు అత్యంత క్లోజ్గా ఉండే స్నేహితుడు సజ్జు బాధను అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే తానేమైనా తప్పు చేసి ఆఫీస్లో దొరికానా అని సజ్జు భయపడ్డాడు. ఎవరూ చూపించడం లేదు, పైగా తన గురించే మాట్లాడుకుంటున్నారని బాధపడ్డాడు. చివరకు సజ్జు ఫ్రెండ్ ఆ వీడియోని ఫార్వర్డ్ చేసి చూడమన్నాడు. సజ్జు తన ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్లో ఆ వీడియోని చూశాడు. ఆ వీడియోను చూస్తూ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ వీడియోలో నగ్నంగా ఉన్న యువతి అతని భార్య శోభ పూర్తి నగ్నంగా ఉంది. పైగా ఎవరితోనో ఎంజాయ్ చేసి ఆ తర్వాత బట్టలు ధరిస్తోంది. దానిని చూసి సజ్జు షాక్ అయ్యాడు. ఏమీ మాట్లాడలేదు. ఆఫీస్లో తన పరువు పోయిందని కన్నీరు మున్నీరయ్యాడు. ఆ వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి వెళ్లి శోభకు ఆ వీడియోను చూపించాడు. ఇదేంటి, నాకెందుకు బూతు వీడియో చూపిస్తున్నావని అడిగింది. నీ వీడియో నీకు చూడాలంటే అంత అసహ్యంగా ఉందా అన్నాడు సజ్జు. అందులో ఉన్నది తాను కాదని గట్టిగా చెప్పింది శోభ. అయితే నేనేమీ మాట్లాడను, మా ఇంట్లో ఉన్న మా అమ్మను అడుగు అని శోభకు చెప్పాడు. ఆమె ధైర్యంగా వెళ్ళి ఫోన్లోని వీడియో తన అత్తకు చూపించింది. నాకెందుకు ఇలాంటివి చూపిస్తున్నావని ఆ సజ్జు తల్లి అడిగింది. అందులో బట్టలు లేకుండా ఉన్న అమ్మాయి ఎవరని అడిగింది. అదేంటి నువ్వే కదా అని ఆమె అనడంతో ఒక్కసారిగా షాక్ తింది. తాను కాదని శోభ కన్నీళ్లు పెట్టుకుంటూ వాపోయింది. ఇక ఆ తర్వాత నా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని చెప్పాడు సజ్జు. తానేం తప్పు చేశానని వెళ్లాలని శోభ వాదించింది. నీకు నువ్వు తప్పు చేయలేదనుకుంటున్నావు, నీ ఫ్రెండ్స్ కు చూపించి అడగమని సజ్జు సూచించాడు. ఆమె క్లోజ్ ఫ్రెండ్స్ చూసి ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాదని చెప్పారు. కానీ నీలానే ఆ అమ్మాయి కూడా ఉందని చెప్పారు ఫ్రెండ్స్. దీంతో శోభకు అసలు సీన్ అర్థమైంది. తనకు ఆమెకు దగ్గర పోలికలు ఉన్నాయని, అందుకే తన భర్త అపార్థం చేసుకున్నాడని అనుకుంది. అయితే తన మీద నమ్మకం లేనట్లుగా నాకు సంబంధం లేని ఒక వీడియోను చూపించి తానే అందులో ఉన్నానని అనడంతో భర్త మీద శోభకు అసహ్యం కలిగింది. ఎనిమిదేళ్ల జీవితంలో తన భర్త నా గురించి అర్థం చేసుకుంది ఇదేనా అని తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోవాలనుకుంది. అయితే ఇక్కడ పిల్లలున్నారు. శోభకు తమ కొడుకు కూతురును ఇచ్చేందుకు సజ్జు ఒప్పుకోలేదు. నీలాంటి క్యారెక్టర్ లేని తల్లి దగ్గర పెరిగితే నా బిడ్డల పరువు పోతుంది, నేను ఇవ్వను అనేశాడు. దీంతో ఆమె ఒంటరిగా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోయింది. తన జీవితం క్షణాల్లో నాశనమైందని బాధపడింది. ఆ మరునాడు శోభ ఎర్నాకుళం సౌత్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన భర్త పనిచేసే చోట వాట్సాప్ గ్రూపులో ఒక నగ్నంగా ఉన్న అమ్మాయి వీడియోను షేర్ చేశారు. నా భర్త అది నేనే అనుకుని నన్ను బయటకు పంపించాడు. నా పిల్లలు కూడా దూరమయ్యారు. న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో చెప్పింది. అయితే వారు ఇది సైబర్ క్రైమ్ కేసు కాబట్టి సైబర్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు చెప్పారు. చేసేది లేక సైబర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది శోభ.
పోలీసులు సజ్జును పిలిపించి ఈ వీడియోలో ఉన్నదెవరంటే నా భార్యనన్నాడు. అంతేకాదు, తనకు తానుగా ఆమె నగ్న వీడియోలను సోషల్ మీడియాలో పెడుతుంది. ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరడంతో శోభకు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. ఇద్దరినీ కూర్చోబెట్టి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ వీడియోలో ఉన్నది తాను కాదంటుంది, నువ్వు అవునంటున్నావు, ముందే ఒక నిర్ణయానికి రావద్దు అని సజ్జుకు సూచించారు పోలీసులు. ఇంతలో సైబర్ ఎక్స్పర్ట్ అయిన ఒక మహిళా ఆఫీసర్ ఆ స్టేషన్కు వచ్చారు. అక్కడే శోభను ఒక గదిలోకి తీసుకెళ్లి పైనుంచి కిందకు ఎకాదిగా చూసింది ఆ మహిళా పోలీస్ సైబర్ ఎక్స్పర్ట్. ఆ తర్వాత వీడియోని తీక్షణంగా పరిశీలించింది. శోభ అలాగే ఆమె భర్త ముందే ఈ వీడియోలో ఉన్నది వేరే మహిళ అని చెప్పిందామె. వీడియోలో నగ్నంగా ఉన్న మహిళ శోభ ఎంత మాత్రం కాదని తెలిసింది. కానీ ఎనిమిదేళ్లు సంసారం చేసిన నాకు బాగా తెలుసు మేడం, ఖచ్చితంగా ఆమె నా భార్యనే, కావాలంటే మా బంధువుల్లోనే కాదు శోభ స్నేహితులను కూడా అడగొచ్చన్నాడు సజ్జు. అందుకు ఆ మహిళా అధికారి ఒప్పుకోలేదు. ఆమెకు దగ్గరి పోలికలున్నాయి, కానీ ఆమె కాదని నేను అనుభవంతో చెబుతున్నాను. అనవసరంగా నీ భార్య జీవితాన్ని, నీ పిల్లల భవిష్యత్తును పాడు చేయొద్దని సూచించింది. అయినా సరే సజ్జు ఒప్పుకోలేదు. ఆ తర్వాత మార్పింగ్ ఏమైనా చేశారేమో చూడమని శోభ పోలీసులను కోరింది. ల్యాబ్కు పంపించి పరీక్షించారు. శోభగా భావిస్తున్న ఆ వీడియో ఒరిజినల్ అని తేల్చారు. ఎలాంటి మార్పింగ్ జరగలేదని చెప్పడంతో సజ్జుకు మరింత అనుమానం కలిగింది. తన స్నేహితుల మాటలు విని సజ్జు పూర్తిగా నమ్మాడు. పైగా ఆమె తన భార్యనని ఆ వీడియోను సజ్జుకు చూపించక ముందు కూడా గుసగుసలాడి ఆఫీస్లో అందరూ నవ్వుకున్నారు. వారి వెకిలి నవ్వులు సజ్జును వెంటాడుతూనే ఉన్నాయి. అయితే సైబర్ పోలీసులు ఆ కేసును క్లోజ్ చేసిన శోభ మాత్రం వినలేదు. ఆమె వరుసగా పది పోలీస్ స్టేషన్లు తిరిగింది. ఆ వీడియోను చూడడం, సైబర్ టీంతో మాట్లాడటం, నువ్వు కాదని పంపించడం జరిగిపోయేది. దీంతో ఆమె కేసు పరిష్కారం కాలేదు. చివరకు మనోరమ జర్నలిస్ట్ అనిల్ ఎమాన్యుయల్ శోభ కథను ప్రపంచానికి తెలిసేలా చేశాడు. ఆ కథనంతో వెంటనే Ernakulam south police station cyber team S I Sibi Tom కేసును విచారించారు. ఆమె భర్తేమో మళ్లీ సైబర్ పోలీసుల ఎదుట చెప్పిన మాటనే చెప్పాడు. దగ్గరి పోలికలు ఉండడంతో అపోహ పడుతున్నాడని పోలీసులు అర్థం చేసుకున్నారు. కానీ ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కుందామని ఎంక్వైరీ చేశారు పోలీసులు. ఆఫీస్లో వీడియోను సర్క్యులేట్ చేసిన లిట్టో అనే ఉద్యోగిని అరెస్టు చేశారు. అలాంటి వీడియోను సర్క్యులేట్ చేయడం నేరం కూడా. అయితే అతను ఒక బూత్ సైట్ నుంచి డౌన్లోడ్ చేశాడు. అందులో నగ్నంగా ఉన్న మహిళ సజ్జు భార్య శోభలా ఉండడంతో అందరికీ చూపించి ఒక కుటుంబాన్ని నాశనం చేశాడు. లిట్టోను విచారించినా పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. అతన్ని మాత్రం వేరువేరు సైబర్ సెక్షన్ల కింద జైలుకు పంపారు పోలీసులు. ఇక వీడియోలో ఉన్నది శోభనేనా కాదా అని తేల్చాలని ఉన్నతాధికారులు ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. వారం తర్వాత శోభ నగ్న వీడియోకు సంబంధించి రిపోర్ట్ అందింది. వీడియో మాత్రం ఎలాంటి మార్పింగ్ చేయలేదు, కానీ అందులో ఉన్నది మాత్రం శోభ కాదు. కానీ దానిని వంద శాతం చెప్పలేమని తేల్చింది. ఆ రిపోర్ట్ని ఇచ్చి శోభ కేసును క్లోజ్ చేశారు పోలీసులు.
నేను కాదని నాకు తెలుసు, కానీ సమాజం ముందు నేను తలెత్తుకుని బ్రతకాలంటే నాకు ఒక గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వాలని పోలీసులను కోరింది. కానీ అందుకు ఫారెన్సిక్ ల్యాబ్ అధికారులు ఒప్పుకోలేదు. అందుకు చాలా పరీక్షలు చేయాలి, మా దగ్గర అంత టెక్నాలజీ లేదు, మేము చేసి ఇచ్చిన న్యాయపరంగా చిక్కులు వస్తాయని చెప్పారు. మళ్లీ శోభ కథ మొదటికొచ్చింది. ఉన్నతాధికారుల చుట్టూ తిరిగిన అదే ల్యాబ్కు పంపి అదే టెస్టు చేయించారు. అవే ఫలితాలు వచ్చాయి. ఈలోపు శోభ భర్త సజ్జు విడాకుల నోటీసు పంపాడు. పిల్లలను కూడా చూడనివ్వడం లేదు. ఆమె కూతురు మొదటిసారి స్కూలుకు వెళుతోంది. బుడిబుడి అడుగులు వేసుకుంటూ బడికి వెళుతున్న తన కూతురును కొడుకును చూసుకోవాలని శోభ తపించిపోయింది. కానీ స్కూల్ ప్రిన్సిపల్కు సజ్జు గట్టిగా చెప్పాడు, తాను తప్ప ఎవరు వచ్చినా నా పిల్లలను చూపించొద్దు, ఇవ్వొద్దు అని కోరడంతో శోభను స్కూల్ ప్రాంగణంలోకి కూడా రానివ్వలేదు యాజమాన్యం. దీంతో ఆమె కోర్టుకు వెళ్ళింది. సజ్జు శోభ వాదనలు విన్న తర్వాత ప్రతి శనివారం అంటే నెలకు నాలుగు సార్లు ఇంటికి వెళ్లి రెండు గంటల సేపు గడిపి రావచ్చని ఆదేశించింది. అయితే ఇక్కడ సజ్జు మళ్లీ మెలకపెట్టాడు. నెల తరువాత నా బిడ్డలతో అసభ్యంగా ప్రవర్తించింది, కోర్టు రూల్స్ను ధిక్కరించి బయటకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించిందని శోభ మీద ఫిర్యాదు చేయడంతో ముందు ఇచ్చిన ఆదేశాలను కొట్టేసింది కోర్టు. పిల్లలను చూడొద్దని కోర్టు తెలపడంతో శోభ కన్నీళ్లు పెట్టుకుంది. ఇక మరోవైపు ఫారెన్సిక్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్టు చూపించి భర్తను తన అత్తమామలను బ్రతిమలాడినా ఫలితం లేకుండా పోయింది. ఆ రిపోర్టులో క్లియర్గా శోభ కాదని సర్టిఫై చేయలేదు. ఇక చేసేదేమీ లేక మరోసారి మనోరమ సీనియర్ జర్నలిస్ట్ అనిల్ సాయం కోరింది శోభ. నా జీవితాన్ని కాపాడాలని ప్రాధేయపడింది. ఆ జర్నలిస్టు శోభ కష్టాన్ని అర్థం చేసుకున్నాడు. తనకు పరిచయం ఉన్న Kerala top most cyber expert deputy S P E S Bijuman దగ్గరకు తీసుకెళ్లాడు. ఆమె కథ వినిపించి పాత రిపోర్టర్లను చూపించి సాయం చేయాలని కోరాడు. శోభను కూర్చోబెట్టి తన ఆఫీస్లోని సైబర్ టీంతో ఆ వీడియోను పూర్తిగా చెక్ చేసి ఇది మీరు కాదని శోభకు చెప్పారు బిజుమన్. మీకు అనుమానం ఉంటే మహిళాధికారులకు ఒకసారి మీ బాడీని చూపించండి, అప్పుడు క్లియర్గా తేల్చేద్దామన్నారు. మహిళా అధికారులు వచ్చి తీక్షణంగా పరిశీలించి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ సాయంతో పోల్చి ఆ వీడియోలో ఉన్నది శోభ కాదని చెప్పారు. కానీ తనకు సర్టిఫికేట్ కావాలని శోభ కోరింది. నేను సమాజంలో బ్రతకలేకుండా ఉన్నాను, నా బంధువుల్లో నా పరువు పోయింది, ఇప్పుడు పిల్లలు దూరమయ్యారని కన్నీళ్లు పెట్టుకుంది. దానికి ఎందుకు ఏడుస్తున్నారు? మీ సమస్యను నెల రోజుల్లో తెలుస్తాను, నా దగ్గరికి ఎప్పుడో రావాల్సిందని ఈఎస్ బిజుమన్ అన్నారు. ఒక రిపోర్టు తయారు చేసి ఈ కేసును పరిశీలించి సిడాక్కు పంపమని ఎర్నాకుళం ఏసీపీ లాల్జీకి ఫార్వర్డ్ చేశారు ఆయన. రెండున్నరేళ్లు కష్టపడ్డ కేసును రెండున్నర గంటల్లోనే తేల్చేశారు. విచారణ చేసిన లాల్జీ ఆ వీడియోను, మహిళా వీడియోను సిడాక్ ల్యాబ్కు పంపారు. తిరువనంతపురంలో ఈ సైబర్ ల్యాబ్ ఉంది. సిబిఐ సహా దేశంలోని అత్యున్నత సైబర్ కేసుల విషయంలో సాయం చేసే టాప్ మోస్ట్ ల్యాబ్ ఇది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అన్ని కూడా ఈ సిడాక్ లో ఉంటాయి. సరిగ్గా నెల తర్వాత ఏసీపీ లాల్జీకి సిడాక్ నుంచి నివేదిక అందింది. అంతేకాదు, సిడాక్ సర్టిఫై చేసి మరీ ఆ వీడియోలో ఉన్న మహిళ శోభ కాదని క్లియర్ గా తేల్చింది. అదే సర్టిఫికెట్ ను శోభకు అందించారు. దాదాపు రెండున్నరేళ్లు నరకం అనుభవించిన శోభకు సిడాక్ ల్యాబ్ రిపోర్టుతో న్యాయం జరిగింది. అయితే ఆమె భర్త ఇచ్చిన విడాకుల కేసు ఒకవైపు నడుస్తూనే ఉంది. ఇక తన భర్తతో జీవించాలని లేదు, కానీ పిల్లలను కస్టడీకి ఇవ్వాలని కోరింది శోభ.
వినటానికి చాలా అసహ్యంగా ఉన్న ఒక మహిళ జీవితం ఇది. ఒకే ఒక్క వీడియోతో జీవితం ఎలా నాశనమైందో చూడండి జాతీయ మీడియా నుంచి బీబీసీ వరకు శోభ లైఫ్ స్టోరీని టెలికాస్ట్ చేశాయి. సిడాక్ తేల్చిన తర్వాత నాకు మళ్లీ జీవితం మీద ఆశ పుట్టింది. ఎవరో పైశాచిక ఆనందం కోసం చేసిన చిన్న తప్పు ఒక కుటుంబాన్ని బజారున పడేసిందని వాపోయింది శోభ. కానీ ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి తన కేసును సాల్వ్ చేసుకుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఇదే. మరి తప్పకుండా శోభకి సెల్యూట్ చేద్దాం.